ముందుగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వడ్డెర కార్పొరేషన్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించే ముఖ్య ఉద్దేశ్యం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువనేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు చారి- చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ఆంధ్రప్రదేశ్కి అందించినటువంటి రోజు. గూగుల్ సంస్థను మన ఆంధ్రప్రదేశ్లో విశాఖలో ఏర్పాటు చేసినందుకు ముందుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పన్నెండు మాసాలు అహర్నిశలు కృషి చేసి ఎన్నో మార్పులు సెంటర్లో తీసుకొచ్చి ఈ యొక్క సంస్థ ఆంధ్రప్రదేశ్కి రావాలని ఒక కంకణం కట్టుకొని శ్రమించినటువంటి యువనేత నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ విశాఖకు రావటం వల్ల మన రాష్ట్రంలో అనేక మంది యువతకి నిరుద్యోగ సమస్య అనేది ఉండదు. యువత భవిష్యత్ చాలా బాగుంటుంది. అంతేకాదు, మన రాష్ట్రంలో నుంచే గూగుల్ సంస్థ అనేక చారిత్రాత్మకమైనటువంటి విషయాలను ప్రపంచవ్యాప్తంగా కూడా తెలియపరుస్తుంది. ఈ గూగుల్ సంస్థ ద్వారా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఒక ఒక నూతనమైనటువంటి హబ్ రాజధానిగా ఏర్పాటు అవుతుందనేది వాస్తవం. గతంలో మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్ కంపెనీని హైదరాబాదులో ఏర్పాటు చేయటం రాష్ట్ర, దేశ ప్రజలందరూ కూడా చూశారు. ఏ విధంగా ఆ మైక్రోసాఫ్ట్ కంపెనీ ద్వారా హైదరాబాదు ప్రపంచ చిత్రపటంలో అగ్రగాంచినటువంటి రాష్ట్రంగా పేరు పొందిందో, అలాంటి పేరు ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్కి ఒక నూతనమైనటువంటి కీర్తి ఈ యొక్క మైక్ మన గూగుల్ సంస్థ ద్వారా మన రాష్ట్రానికి వస్తుందనేది వాస్తవం. నారా లోకేష్ గారు ఈ గూగుల్ సంస్థను మన రాష్ట్రానికి తీసుకురావటానికి వారు పన్నెండు నెలలు అహర్నిశలు కృషి చేశారు. ఎన్నో చట్టాల్లో మార్పులు, దేశ పెద్దలతో, ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారితో, అక్కడ ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడారు.
ఈ సంస్థ మా ఆంధ్రప్రదేశ్కి రావాలని ఆ సంస్థ యాజమాన్యాన్ని కలిశారు, కష్టపడ్డారు, మార్పులు తీసుకొచ్చారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ పట్టణంలో ఈ యొక్క గూగుల్ సంస్థ రావటానికి శ్రమించినటువంటి నాయకుడు మన యువనేత నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ సంస్థ ద్వారా అటు శ్రీకాకుళం నుండి అనంతపురం వరకు ప్రతి జిల్లాని కూడా అభివృద్ధి సంక్షేమ దిశగా నడిపిస్తుంది కూటమి ప్రభుత్వం. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇలాంటి ఘన విజయాలు సాధిస్తున్నటువంటి గౌరవ ప్రజా ప్రతినిధులకు మనం రుణపడి ఉండాలని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇంతగా కష్టపడి ఒక సంస్థను మన రాష్ట్రానికి తీసుకొచ్చిన దాంట్లో ఇంత కష్టపడ్డటువంటి నాయకుల మీద విమర్శలు చేస్తున్నారు వైకాపా. నిరుద్యోగులకి అటువంటి సమస్య ఉండదు, అనేక ఉద్యోగ అవకాశాలు వస్తాయి, యువత భవిష్యత్తు బాగుంటుంది. ప్రపంచం అంతా కూడా ఇక్కడి నుంచే గూగుల్ సంస్థ అనేకమైనటువంటి నూతన అధ్యాయాలు స్వీకరించబోతుందని రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తుంటే ఈ వైకాపా పైకి నిజంగా అసలు కళ్ళున్నాయా కళ్ళు లేవా అనేది మాకు అర్థం కావట్లే. ప్రజలు హర్షించదగ్గ విషయం కూడా వీళ్ళు విమర్శలు చేస్తున్నారంటే ఒక్కసారి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలని వారిని మేము కోరుతున్నాం. ఇంతగా ఈ రాష్ట్రం కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు మరి గత రెండు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు సిఆర్డిఏ కార్యాలయాన్ని రాజధానిలో ఎంత చక్కగా నిర్మాణం చేశారంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఒక సిఆర్డిఏ కార్యాలయాన్ని ఒక చక్కగా ఒక మంచి భవంతిని నిర్మాణం చేసి ప్రభుత్వ పరంగా అనేక కార్యక్రమాలు అక్కడి నుంచి జరిగే విధంగా ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టారు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీరు అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఈ పదహారు నెలలలోపు సంక్షేమం, అభివృద్ధి తప్ప ప్రతిపక్ష పార్టీలుగా లేనటువంటి పార్టీలు కానీ ఎవరిని కూడా వాళ్ళు విమర్శించట్లా. రాష్ట్ర ప్రజలకు మన వంతు మనం ఏం చేయాలి? గత ఐదు సంవత్సరాలు రాష్ట్రం చాలా ఇబ్బందులు పడ్డది, సమస్యలు ఎదుర్కొంది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది. ఇలాంటి రాష్ట్రాన్ని మనం ఏ విధంగా మన ప్రజలను మనం అభివృద్ధి చేయాలి? ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క అందిస్తున్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా నడిచే విధంగా అనేక ఫ్యాక్టరీలు, కంపెనీలు, సంస్థల్ని రాజధానిలో నిర్మాణం చేస్తున్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా ఇంకొకసారి గమనించవలసిందిగా రాష్ట్ర ప్రజానికాన్ని మరొక్కసారి హృదయపూర్వకంగా కోరుకుంటూ, దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఉన్నతమైనటువంటి రాష్ట్రంగా అతి కొద్ది రోజుల్లోనే పేరు పొందుతుందనేది వాస్తవాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంతగా ఈ గూగుల్ సంస్థను రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన విశాఖ పట్టణానికి తీసుకొచ్చినటువంటి యువనేత నారా లోకేష్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం తరపున కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క పరిపాలనా భాగంలో బీసీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.